ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్ కార్యక్రమంలో వచ్చిన అర్జీలకు నాణ్యమైన పరిష్కారం చూపాలని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం తిరుపతి జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ అర్జీదారులకు గౌరవప్రదంగా కుర్చీ ఏర్పాటుతో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారులకు త్రాగునీటి సౌకర్యం, మెడికల్ క్యాంప్ తదితర సౌకర్యాలను కల్పించి వారి సమస్యలను సావధానంగా వింటూ అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలను నాణ్యమైన పరిష్కారం చూపాలని, అర్జీదారుల సమస్యలపై నిర్లక్ష్యం వహించరాదని తెలిపారు. పెండింగ్ బియాండ్ ఎస్ఎల్ఏ రీఓపెనింగ్ కు తావు లేకుండా అర్జీదారుడు సంతృప్తి చెందేలా అర్జీలకు పరిష్కారం చూపాలని తెలిపారు. పీజీఆర్ఎస్లో వచ్చిన అర్జీలపై నిర్లక్ష్యం వహిస్తే శాఖపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్తో పాటు trainee collector Sandeep Raghuvanshi, D R O Narasimhulu, special deputy కలెక్టర్లు దేవేందర్ రెడ్డి, రోజ్మాండ్, సుధారాణి ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. అనంతరం సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ అనే గోడ పత్రికలను జిల్లా collector, joint collector, trainee collector, D R O, D L D O తదితర అధికారులతో కలిసి ఆవిష్కరిస్తూ జీఎస్టీ తగ్గుదలపై గ్రామ సచివాలయం, వార్డు సచివాలయ స్థాయిలో అవగాహన కార్యక్రమాలను నిర్వహించి మారుమూల గ్రామాలలో నివసిస్తున్న ప్రజలకు గడప గడపకు వెళ్లి జీఎస్టీ తగ్గుదలపై వారికి అర్థమయ్యే విధంగా అవగాహన కల్పించాలని సంబంధిత సిబ్బందిని ఆదేశించారు. కాగా రెవెన్యూ శాఖకు సంబంధించి నూట డెబ్బై రెండు, పౌర సరఫరాల శాఖకు సంబంధించి పదకొండు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి ఎనిమిది, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ ఎనిమిది, పోస్టల్ శాఖ పదహారు, నేషనల్ హైవే ఒకటి, విద్యుత్ శాఖ ఐదు, ఏపీఎస్ ఆర్టీసీ రెండు, ఎంప్లాయీస్ శాఖకు సంబంధించి ఒకటి, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంకు తొమ్మిది, హౌసింగ్ శాఖ ఒకటి, ఎంజీఎంఎన్ఆర్ఈజీఎస్ ఒకటి, పబ్లిక్ హెల్త్ రెండు, భూగర్భ గనుల శాఖ ఒకటి, పంచాయతీరాజ్కు ఇరవై ఎనిమిది, వాటర్ రిసోర్స్కు ఒకటి, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్ శాఖకు సంబంధించి నాలుగు, తుడాకి సంబంధించి రెండు, ఫ్యామిలీ వెల్ఫేర్ ఒకటి, బీసీ వెల్ఫేర్ ఒకటి, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి ఒకటి, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ ఒకటి, ఇరిగేషన్ శాఖ మూడు, ఐసీడీఎస్ ఒకటి, సోషల్ వెల్ఫేర్ ఒకటి, డిఆర్డీఏకి ఒకటి, వెరసి మొత్తం రెండు వందల ఎనభై మూడు వినతులు రావడం జరిగిందని సంబంధిత అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా పరిష్కరించాలని స్పందనకు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన జిల్లా అధికారులను జిల్లా కలెక్టర్ ఆదేశించారు.